జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
జై జనసేన! జై జనసేన!
కళ్యాణ్ గారి నాయకత్వం!
ఈసారి తెలుగుదేశం జనసేన కలుసుకున్నాయి రెండు. మదనపల్లిలో గాజు గ్లాసు గుర్తే ఉంటుంది, తప్పకుండా గాజు గ్లాసు గెలిపిస్తారు. న్యాయమైన డిమాండ్ల సాధనకు ప్రజాస్వామ్యబద్ధంగా గాంధీ మార్గంలో నిరసన తెలియజేస్తున్న మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు జనసేన పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తారు. నిన్న కూడా శిబిరాన్ని సందర్శించి మా సంపూర్ణ మద్దతును ప్రకటించడమే కాకుండా ఇప్పుడు మిత్రులు సాంబశివరావు గారు చెప్పినట్టు ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన పక్షంలో నా వంతు బాధ్యతగా వ్యక్తిగతంగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈ మున్సిపల్ కార్మికుల సమస్యలను కనీస వేతనం కానీ, లేకపోతే అవుట్సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేయడం కానీ, వాళ్ళకి హెల్త్ అలవెన్సులు ఇవ్వడం కానీ, లేకపోతే అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేయడం కానీ ఇత్యాది డిమాండ్లని మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుపోయి, రాబోయేది సంకీర్ణ ప్రభుత్వమే కాబట్టి సంకీర్ణ ప్రభుత్వంలో వీళ్ళ డిమాండ్ల సాధనకు శ్రీరాముడు వారధి కట్టేటప్పుడు ఉడత ఏ రకంగా సాయం చేస్తుందో నేను కూడా కార్మిక సోదరుల ఈ ఉద్యమానికి ఉడతా సాయంగా నేను కూడా ఉపయోగపడతానని చెప్పనేసి తెలియజేసుకుంటూ, తప్పకుండా వాళ్ళు చేసే న్యాయమైన ఈ డిమాండ్ల సాధనకు చేసే ఈ పోరాటంలో చివరికంటూ మేము కూడా పాల్గొంటామని, వాళ్ళతో ఉంటామని, వాళ్ళతో నడుస్తామని, వాళ్ళ బాటలో బాటనై వాళ్ళ గొంతులో గొంతుకనై ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మా వంతు సహకారం అందిస్తామని చెప్పనేసి తెలియజేసుకుంటున్నాను. జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం గురించి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ సైకో ముఖ్యమంత్రి, ఈ చేతగాని ముఖ్యమంత్రి, ఈ దద్దమ్మ ముఖ్యమంత్రి ప్రజల సమస్యలు ఇప్పుడు అంగన్వాడీ కార్మికులు దాదాపు 24-25 రోజుల నుంచి రోడ్ల మీదనే ఉన్నారు. 3-4 రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు రోడ్లు పడ్డారు. టీచర్లు, ఆర్టీసీ ఎంప్లాయీస్, ఎన్జిఓస్, యువకులు, నిరుద్యోగులు, రైతులు, ఏ వర్గం కానీ ఏ సెక్టర్ కానీ ఈ ప్రభుత్వంలో సంతోషంగా లేదు. ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కారు. అదేమిటా సిపిఎస్ ఎందుకు రద్దు చేస్తామని వాగ్దానం చేశారు, ఎందుకు చేసుకోలేదు, ఎందుకు చేయలేదంటే పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు. అంగన్వాడీ కార్మికుల ఆందోళనకు కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు. మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల ఆందోళనకు కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళు. నీ చేతగానితనానికి, నీ చవట దద్దమ్మ ప్రభుత్వానికి సరైన సహేతుకమైన కారణం చెప్పకుండా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద దాడి చేస్తూ సునకానందం పొందుతూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము వైసీపీ నాయకులకు, ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి, ఆయన మంత్రివర్గానికి చెప్తున్నది ఒకటే, ఖచ్చితంగా మీరు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాల్లోకి వస్తే మీకు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మొగుడు అవుతారు. రాబోయే జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలందరూ సంతోషపడేలా, ప్రజలందరూ సుఖపడేలా, రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందేలా రాష్ట్రానికి మేలు చేస్తారని చెప్పనేసి మేము తెలియజేసుకుంటూ, ప్రజాస్పందన చూసి చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.